చెప్పండి, మీరందరూ ఆ ఆది మానవుణ్ణి ఎందుకు హత్య చేయాలనుకుంటున్నారు లక్ష్మణ?
మహారాజా, మా ఉద్దేశం ఆదిమానవుణ్ణి హత్య చేయటం కాదు. నిజానికి మేము అతణ్ణి విడిపించాలనుకున్నాం.
దానివల్ల మీకేంటి లాభం?
మా ఉద్దేశం అడవిలో నరభక్షి ఉందనే భయాందోళన అలానే వ్యాపించి ఉండాలని.
వ్యాపించుండాలనా? లక్ష్మణ, మీరే స్వయంగా ఇక్కడికి వచ్చారు మా దగ్గరికి ఒక సమస్య తీసుకుని. కానీ ఆ సమస్య పరిష్కరింపబడటం మీకే ఇష్టం లేనట్టుగా ఉంది.
ఇది నిజమే మహారాజా. ఈ అడవులే మా జీవితం. అడవి చుట్టుపక్కల నగరాలు మరియు మానవ జనసంఖ్య నిరంతరం వృద్ధి చెందుతుంది. దాని కారణంగా అడవులను నరికి మానవుల కోసం కొత్త నగరాలను నిర్మిస్తున్నారు. ఈ అడవుల్లో ఒకప్పుడు సింహాలు, పులుల గర్జనలు వినిపించేవి మహారాజా. కానీ ఇప్పుడు అలాంటివేమీ లేవు. ఇలా నరుకుతూ పోవడం వల్ల అడవి ప్రాంతాలు క్షీణించిపోతున్నాయి మహారాజా. ఏదో అవి నగరాలకి బలి అయిపోతున్నట్టే అనిపిస్తుంది.
అసలు మీరీ నాటకం అంతా ఎందుకాడారు?
మహారాజా, నేను అడవుల్ని కాపాడి వాటిని వృద్ధి చేయాలనుకుంటున్నాను. అందుకే నగర ప్రజల మనసుల్లో నరభక్షి భయాన్ని సృష్టించాను. వాళ్ళిక్కడి నుంచి పారిపోవాలని, అడవుల విషయంలో మనుషుల ప్రమేయం ఉండకూడదనుకున్నాను. కానీ
కానీ ఈ సమస్య విజయనగర సభ వరకు చేరుకుంది.
అవునండి, నా పథకంకి ఆటంకంగా మీరిక్కడికి అడవికి రావడమే. నగర ప్రజల విషయంలో నేను పన్నిన పన్నాగం ఎక్కడ సఫలం కాదో అని మీకు కూడా నరభక్షి ఉందని నమ్మకం కలిగించడం అవసరం అనిపించింది. అందుకే నా సహచరులతో కలిసి మీ శిబిరంలో నరభక్షిలా నాటకం ఆడాల్సొచ్చింది మహారాజా.
అందుకే నిన్న రాత్రి గురుదేవులని పులిని ఆకర్షించడానికి కట్టేసినప్పుడు మీరు వారిని గాయపరచడానికి వచ్చేశారన్నమాట. ఇదంతా నరభక్షి చేసినట్టే అనిపించాలని. కానీ దురదృష్టవశాత్తు ఆదిమానవుడు ముందుగానే గురుదేవులని విడిపించి తీసుకుని వెళ్ళిపోయాడు. పైగా అతను వారిని కాపాడాడు కూడా.
ఇలా నరభక్షి ఉందనే నాటకమంతా కూడా మీరే రచించారని మాకు అర్థమైంది. కానీ ఇదంతా ఎలా చేశారు?
మంత్రిగారు, ఇదేం అనుకునేంత కష్టమైన పని కాదు. నకిలీ పులి చర్మాన్ని ధరించి పులి గొంతుతో గర్జిస్తున్నట్టుగా నటించటం, ఇదంతా చేయటం చాలా సులువైన పని. బహుశా పులిలాగా గర్జించటం లక్ష్మణగారే చేసుంటారు. అవునా లక్ష్మణగారు? నేను చెప్పింది నిజమేగా?
అవును రామకృష్ణ పండితులు గారు.
లక్ష్మణ, మీరు మీ సహచరులు చేసింది నిస్సందేహంగా పెద్ద నేరమే. మీరు నగర ప్రజలని భయపెట్టారు, చాలా ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ చేసినందుకు మీ అందరికీ ఖచ్చితంగా శిక్ష అయితే పడి తీరాలి. కానీ మీరు ఏదైతే చేశారో దాని వెనక ఉన్న ఉద్దేశం చాలా మంచిది. మీరు అడవులని కాపాడడానికే ఇదంతా చేశారు. పైగా ఈ సమస్య స్వయంగా మాకే చాలా బాగా అర్థమైంది. అడవుల సురక్ష అనేది మనందరి కర్తవ్యం.
అవును మహారాజా, అక్షర సత్యం.
మేము ఈరోజు ఒక ప్రకటన చేస్తున్నాము. ఇక్కడున్న అడవులు అన్నీ రాజ్య సంరక్షణలోనే ఉంటాయి. పైగా లక్ష్మణని మేము ఆ అడవులకి సంరక్షకునిగా నియమిస్తున్నాము.
మహారాజా, మీ గురించి ఎంత గొప్పగా విన్నామో అది నిజమని ఇప్పుడు అర్థమైంది. మీరు గొప్ప న్యాయమూర్తులు, చాలా గొప్పవారు మహారాజా. మీరు ధర్మమూర్తులు మహారాజా. ధన్యవాదాలు మహారాజా. నేను మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను.
మహామంత్రి, మర్రిపట్టి అడవికి చుట్టుపక్కల ఏవైతే కొత్త నగరాలు నిర్మించారో వాటన్నిటినీ వేరే చోట స్థాపించడానికి ఏర్పాట్లు చేయండి.
మహారాజా.
పైగా జాగ్రత్తలు వహించండి. ఈనాటి నుంచి ఒక్క నగరం కూడా ఆ అడవుల చుట్టుపక్కల స్థాపించడానికి వీల్లేదు.
అలాగే మహారాజా, తమరి ఆదేశాన్ని సంపూర్ణంగా పాటించడం జరుగుతుంది. తమరు నిశ్చింతగా ఉండండి.
మహారాజు గారికి, మహారాజు గారికి, మహారాజు గారికి, మహారాజు గారికి
ఇక మీరందరూ బయలుదేరొచ్చు. మహామంత్రి గారు మీ అందరితో నిరంతరం సంభాషిస్తూనే ఉంటారు. పైగా సంబంధించిన కార్యకలాపాలు నిర్వహిస్తుంటారు.
ధన్యవాదాలు మహారాజా, మీకు ధన్యవాదాలు.
గురుదేవా, మీరు చెప్పిన దాని ప్రకారం మీ పథకం ప్రకారమే పులి మిమ్మల్ని తీసుకువెళ్ళిపోయింది అన్నారు. ఆ తర్వాత అది తనని తాను ఆదిమానవుడి రూపంలోకి మార్చేసుకుంది అన్నారు. కానీ మీరు మీ మంత్రశక్తితో దాన్ని పట్టుకున్నారు. కానీ ఈ ఆదిమానవుడేమో కేవలం పండ్లు మాత్రమే తినే మనిషి. పైగా అడవిలో ఒక్క పులి కూడా లేనేలేదు.
బహుశా అది మరోలా అయ్యుండొచ్చు. నిన్న రాత్రి ఒక్కొక్కటిగా అన్ని దీపాలు ఆరిపోయాయి. నలువైపులా చీకటిమయమైపోయింది. ఆ చీకట్లో మాకు ఏదీ సరిగ్గా కనిపించలేదు. ఆ తర్వాత మేము గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాం. బహుశా మేము ఆ నిద్రలో ఏదో కలకని ఉంటాం. ఆ కలలో ఆదిమానవుడు పులిగా రూపం మార్చుకుని ఉంటాడు. మహారాజా, ఆ కల ఎంత వాస్తవంగా అనిపించిందంటే మేం ఒకటే అనుకున్నాం, ఏదైతే జరిగిందో అది అది వాస్తవంగానే జరిగింది అనుకున్నాం.
అయ్యుండొచ్చు ఆచార్య, మేము మీ పరిస్థితిని అర్థం చేసుకోగలము.
ధన్యవాదాలు, మా పరిస్థితిని అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు మహారాజా.
మహారాజా మహారాజా ఆ ఆదిమానవుడి విషయంలో మీరేం నిర్ణయించారు?
మా కోరిక ఒకటే, ఆ ఆదిమానవుడు కూడా సభ్య సమాజంతో కలిసి సామాన్య మనిషిలాగా తన జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాము.
క్షమించండి మహారాజా, కానీ ఆ ఆదిమానవుడు అడవి జీవితానికి అలవాటు పడిపోయాడు. అడవే అతని జీవితం. మనం గనుక అతన్ని అడవి నుంచి దూరం చేస్తే బహుశా అతను ప్రాణాలతోనే ఉండకపోవచ్చు.
ఎందుకుండలేడు? ఉండగలడు, ఖచ్చితంగా ఉండగలడు. అతనికి మేము సహాయం చేస్తాం మహారాజా. అతనికి గనక మంచి భోజనం, మంచి వస్త్రాలు, మంచి భవనం దక్కితే అప్పుడు ఇది సాధ్యమే.
గురుదేవా, మీరు అడవిలో ఉండగలరా?
మేమా? మేమెలా ఉండగలం మహారాజా? మేమేమైనా ఆదిమానవులవా?
లేదాచార్య, కానీ ఏ విధంగా అయితే మీరు ఆదిమానవులు కారో అలాగే అతను కూడా మీలానేగా, చాలా అమాయకపు ప్రాణి.
మీరు చెప్పిన దాంతో మేము సమ్మతిస్తున్నాం రామకృష్ణ. అప్పుడప్పుడు మీ ఉద్దేశం తెలుసుకోవడంలో మేము అసమర్థులమయ్యాం. కానీ మీ పనిని, మీ యొక్క పద్ధతిని మెచ్చుకోకుండా ఉండలేము. రామకృష్ణ, మీరు చేసిన పని నిస్సందేహంగా పురస్కార యోగ్యమైనది. చెప్పండి, మిమ్మల్ని ఎలా పురస్కరించమంటారు రామకృష్ణ పండితులు గారు?
మహారాజా, పురస్కారంగా మీరు నాకు కొన్ని రోజుల సెలవు ఇప్పించండి చాలు. అంటే మేము
సభ ఇక్కడితో సమాప్తం మహామంత్రి. ఇక మనమందరం మళ్ళీ విజయనగరం వెళ్ళడానికి ఏర్పాట్లు చేయండి.
అలాగే అలాగే మహారాజా.
మహారాజా, మరి నా సెలవు?
ఆచార్య, పదండి, మనిద్దరం కలిసి ఒక్కసారి అడవి చూసొద్దాం.
అలాగే పదండి మహారాజా.
ఇంకా ఊరుకోలే రామా, ఇంకెంత అవమానపడతావు? అర్థం కావట్లేదా? నువ్వు బ్రతికున్నంత వరకు మహారాజు నీకు సెలవనేదే ఇవ్వరు.
మహారాజా మహారాజా, ఆదిమానవుడు అడవి వైపు పారిపోయాడు.
అత్తయ్య అంటున్నారు,
తెలుసు శారదా, ఈ మాత్రం అయితే అర్థం చేసుకోగలను. అవునమ్మా, నీ మిత్రుడు అడవిలోకి వెళ్ళిపోయాడు. శుభం జరిగింది, ఇక అంతా బాగుంటుంది. వడ్డించండి.
చక్కగా తినండి.
అవునండి. అరే రండి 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 రండి. నమస్కారం.
నమస్కారం.
ప్రణామాలు.
మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు రామకృష్ణ పండితులు గారు.
చివరికి మీరు విజయనగరంలోనే అందరికంటే గొప్ప ధనవంతులైపోయారు.
మహారాజు గారి తరువాత.
ఆ మహారాజు గారి తర్వాతే అయినా చివరికి మీరు విజయనగరంలోనే అందరికంటే ధనవంతులు అయితే అయిపోయారు. పైగా మా మునుపటి స్వామి అయిన తాతాచార్య విజయనగరంలోని బీదవాడి కంటే అతి బీదవాడైపోయాడు. మంచి పని అయ్యింది. మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి ముందు ఆ కపటి నిజస్వరూపం బయటపడింది. మహారాజు అతని సభ నుంచి బయటికి తరిమేశారు.
ఓరి ద్రోహులారా, వెధవలారా, రెండు నాలుకల పావుల్లారా, మా దగ్గర ధనం ఉన్నప్పుడు మా శిష్యులుగా మా వెంట తిరిగారు. ఇప్పుడు మీ నిజస్వరూపం చూపిస్తున్నారు. పాపులు, దుష్టులు, నీచపు వెధవలు.
సమయం చాలా బలీయమైనది ధనీమణి. ఈరోజు పేదవారయ్యారు, బహుశా వారు మళ్ళీ ధనవంతులైపోవచ్చు.
అసంభవం రామకృష్ణ పండితులు గారు, వంకరగా ఉన్న కుక్కతోక ఎప్పటికీ తిన్నగా అవ్వలేదు.
అదేవిధంగా పాపాత్ముడైన మా గురువు ఎప్పటికీ ధనవంతుడు కాలేడు.
అయ్యో లేదు లేదు, ఎవరి గురించి ఈ విధంగా అస్సలు మాట్లాడకూడదు.
పైగా మీరిద్దరూ వారి శిష్యులు కదా, మీ గురువుగారి గురించి ఇలా ఎలా మాట్లాడుతున్నారు?
అయ్యో ఏం గురువు గారు, ఏం శిష్యులము. ఇప్పటికీ సందేహంగానే ఉంది. సందేహమే కాదు, పూర్తి నమ్మకం ఉంది. ఇప్పుడు కూడా అతను ఇక్కడే ఎక్కడో కూర్చొని మీకు కీడు జరగాలని అనుకుంటూ ఉంటాడు.
అక్షర సత్యం. ధని చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజమే. అతని ముఖం చూడండి, కొంపదీసి ఆ ముసలోడు ఇతను కాదు కదా.
అయ్యో లేదు లేదు, చూడాల్సిన అవసరం ఏమీ లేదు.
అంతేలేండి. అయినా ఇక అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నా దగ్గర శత్రువుల కడుపు పగలగొట్టే అద్భుతమైన మూలికలు ఉన్నాయి. చూడండి ఆ మూలికల మహత్యం.
శత్రువుల కడుపు పగలగొట్టే మూలికల, దాంతో ఏమవుతుంది?
అవునండి, ఆ ముసలోడు గనక చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే ఈ మూలికల మీద నుంచి బట్ట వెంటనే తొలగిపోతుంది. ఆ దుష్టుడి కడుపు పగిలిపోతుంది.
అయ్యో భగవంతుడా, వీడి దగ్గర నా కడుపు పగలగొట్టే మూలికలున్నాయా? ఏదైనా జరగకూడంది జరగడానికి ముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోతా తాచార్య.
ఇదిగోండి మూట విప్పాము, ముసలోడి పొట్ట పగిలిపోతుంది.
వద్దు!
ఏమైంది గురుగారు?
నమ్మక ద్రోహులారా,
ఏమైంది గురుగారు?
గురుగారు?
మూర్ఖులారా, మిమ్మల్ని
ఏమైంది?
గురుగారు ఎందుకు కొడుతున్నారు?
నా కడుపు పగలగొట్టాలని చూస్తారా?
ఏమైంది గురువుగారు?
గురుగారు ఏమైంది గురుగారు?
చంపేస్తారా?
ఏమన్నారా రామకృష్ణతో?
అయ్యో
ఏమన్నారు మీరు?
గురుగారు ఆగండి.
నా కడుపు పగలగొట్టాలని చూస్తారా?
గురుగారు, గురుగారు ఏం జరిగింది?
ఆగండ్రా మూర్ఖులారా, మూర్ఖులారా, మీరు మోసగాళ్ళరా.
గురుగారు వినండి, గురుగారు
మీ పని
ఆపండి గురువుగారు.
ఒక్కసారి మా మాట వినండి.
చెప్తాను ఉండండి.
మేము ఎందుకు మిమ్మల్ని మూర్ఖుడు అని అంటాం గురుగారు? ఏదో విజయనగర ప్రజలు మిమ్మల్ని అంటూ ఉంటారు. పైగా ఎవరింటికి వెళ్ళటం గురించి మాట్లాడుతున్నారు. మీరు ఇప్పుడు మీ ఇంట్లోనే ఉన్నారు కదా గురువు గారు.
ఇది కళ, ఇది నిజంగా కలే. చీ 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 చీ, ఎంతటి పీడకల! అబ్బబ్బబ్బబ్బబ్బ.
అయ్యయ్యో, అమ్మో, ఏం కలొచ్చిందో తెలుసా? నేను బీదవాణ్ణైపోయాను.
గురుగారు, బీదవాడైపోవడానికి ముందు మీరు మా జీతం ఇచ్చేశారు కదా.
అరే మూర్ఖులారా, మేము సర్వం పోగొట్టుకున్నాంరా. కలలో ఏమైందో తెలుసా? నేను బీదవాణ్ణైపోయాను. ఆ రామకృష్ణ పండితుడు నగరంలోనే అందరికంటే గొప్ప ధనవంతుడైపోయాడు. ఇక మేము మొహానికి ముసుగు వేసుకుని సేవకుడిగా రామకృష్ణ ఇంట్లో చాకరీ చేస్తున్నాం.
గురువు గారు, తెల్లవారుజామున వచ్చే కలలు నిజమైపోతాయంటారు కదా.
అది నిజమే గురువు గారు.
అరే మూర్ఖులారా, ఒక్కసారైనా కొంచెం శుభం పలకండ్రా.
గురువు గారు, మేము అశుభంగా ఏం మాట్లాడామో చెప్పండి. అశుభం పలుకుతున్నది మీకొచ్చిన కలే కదా. ఆ దుష్ట పండితుడు రామ రోజు రోజుకి మహారాజు గారికి ఇంకా దగ్గరైపోతూ ఉన్నాడు. దాన్ని బట్టి చూస్తే ఆ రోజు దగ్గరలోనే ఉంది. అతను ఈ విజయనగరంలోనే అందరికంటే గొప్ప ధనవంతుడైపోతాడు. మీరు అందరికంటే బీదవారైపోతారు.
అయ్యో భగవంతుడా,
గురువుగారు గురుగారు నా మాట వినండి. మీరిప్పటి నుంచి అలవాట్లను నేర్చుకోండి.
ఏమలవాట్లు?
నిలబడండి, నిలబడండి గురువు గారు.
అవును, నిలబడండి.
ఇప్పుడేం చేయాలి?
ఇప్పుడు వంగండి.
ఎలా వంగాలి?
ఇలా వంగండి. మని పై పంచ తీసుకురా. పై పంచను వేసుకోండి.
ఎక్కడ వేసుకోవాలి?
ఇక్కడ వేసుకోండి గురువు గారు.
వేసుకున్నాం.
ఇప్పుడు గౌరవప్రదంగా నమస్కరించి చెప్పండి.
ఏం చెప్పాలరా మూర్ఖులారా?
వినయపూర్వకంగా చెప్పండి. స్వామి, మీకోసం నన్నేం చేయమంటారు స్వామి?
స్వామి, నన్ను మీకోసం ఏం చెయ్య? మీరు మాతో ఏం చేయిస్తున్నారా మూర్ఖులారా?
అదే అదే గురుగారు, మిమ్మల్ని మంచి సేవకుడిగా చేయడానికి ప్రయత్నిస్తున్నాము. ఆ తర్వాత మీరు బీదవారు అవుతారు కదా, రామాకి సేవకుడు అవుతారు కదా.
ఆ
మరి ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే తర్వాత కష్టంగా అనిపించదు గురువు గారు.
మూర్ఖులారా, మూర్ఖులారా, పొండ్రా పొండ్రా ఇక్కడి నుంచి, పొండ్రా, పొండి పొండి.
గురువుగారు, అయ్యో గురువుగారు,
క్షమించండి గురువు గారు, క్షమించండి,
గురువుగారు ఆగండి.
మిమ్మల్ని
క్షమించండి అయ్యా,
ఇలాంటి పనులు నాతో చేయిస్తారా?
క్షమించండి గురువుగారు, క్షమించండి.
కష్టాలొచ్చేది మాకు కాదురా, కష్టాలన్నీ రామకృష్ణ పండితుడికి వస్తాయి. సేవకుడు అవ్వాలి అంటే అతనే అవుతాడు. ఇక మీరే చూడండి, సభకి ఏ సమస్య వచ్చినా అందుకు పరిష్కారం రామకృష్ణ పండితుడు చెప్పడు, మేం పరిష్కరిస్తాం. సభకి వెళ్ళడానికి ఏర్పాట్లు చేయండి.
అలాగే గురువుగారు.
ఈ హారతి పళ్ళెం ఏమిటి? ఎందుకు?
వీడ్కోలు చెప్పడానికి ఏర్పాట్లు చేస్తున్నాను.
అంటే పుట్టింటికి వెళ్లే కార్యక్రమం నిశ్చయం అయిందా? ఇదేమిటమ్మా?
అత్తయ్య అంటున్నారు తిను పుట్టింటికి వెళ్తుంది, కానీ నాలుగు రోజులకి. నాకు ఏడు రోజులు ఉండాలనుంది.
మీ ఇద్దరి సమస్య ఇంకా తీరలేదా ఏమిటి? ఓహో సరే, ఏడు రోజులు ఉండిరా, సరేనా?
అత్తయ్య అంటున్నారు మీ అమ్మ మాట కాదని నీ భార్యని వెనకేసుకు వస్తున్నావా?
లేదు లేదమ్మా, అలాంటిదేమీ లేదు.
అయితే మీరు చెప్పేదానికి అర్థం ఏంటి? నేను కేవలం నాలుగు రోజులకి వెళ్ళి రావాలా?
ఏడు రోజులు ఉండొచ్చాయి. నాలుగు రోజులే అంటున్నానమ్మా, నాలుగు రోజులే. ఏడు ఏడు నాలుగు రోజులే అంటున్నాను.
ఏంటి?
అరే ఏడు రోజులు ఉండిరా. ఎన్ని రోజులు ఉండొస్తావో నాకు తెలీదు, మీరిద్దరూ నిర్ణయించుకోండి ఎన్ని రోజులు ఉండి రావాలో. నేను సభకు వెళ్తున్నాను. ఏమిటి?
నువ్వు సభలో అంత చాతుర్యం చూపిస్తూ ఉంటావు, కానీ ఇంట్లో ఒక్క సలహా కూడా ఇవ్వవు.
అవును మరి, మా ఇంట్లో స్త్రీలు కూడా ఇద్దరిద్దరున్నారు కదా, స్త్రీల ముందు ఎవరి మాటైనా నెగ్గుతుందా ఏమిటి చెప్పడానికి? ఇక నేను వెళ్ళనా?
అత్తయ్య అంటున్నారు సభకి వెళ్ళడానికి ముందు హారతి తీయించుకుని వెళ్ళు. ఈ రోజు వరకు ఏదైతే దక్కిందో అంతా అమ్మవారి దయవల్లే కదా, అందుకే హారతి ఇస్తుంది, తీయించుకుని వెళ్ళు.
ఓహోహోహో అమ్మా, ఈ రోజు నా అదృష్టం బాగున్నట్టుంది. చూడు చూడు, రోజేమో కర్రతో కొట్టి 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 సభకు పంపించేది, కానీ ఈరోజు హారతిస్తానంటుంది. ఇవ్వు ఇవ్వు హారతివ్వు.
అమ్మ కాళీమాత, ఈ రోజు వరకు మాకు ఏదైతే ధనము సంపద దక్కిందో అది ఎప్పుడు అలానే ఉండేలా చూడు.
ఏమిటి శారదా, అమ్మవారిని ఇదా నువ్వు కోరుకునేది? ఎన్నిసార్లు చెప్పాను ధనం చంచలమైనదని, ఎప్పుడూ వస్తూ పోతూనే ఉంటుంది. అమ్మవారిని ఒకటే కోరుకో, గౌరవం ఎప్పుడూ ఉండాలని. ధనం కంటే గౌరవం చాలా విలువైంది. పైగా గౌరవం లేకుండా ధనం కూడా ఎందుకు పనికిరాదు.
వెళ్ళు వెళ్ళు, బయటకు వెళ్ళు. నీ ప్రవచనాలు ఎక్కువైపోయాయి, ఇక సభకు వెళ్ళు.
చూసావా చూసావా ఎంత త్వరగా మాట మార్చేసిందో. ఇప్పుడు ఇంత గౌరవంగా చూసుకుంది, చూడు మళ్ళీ ఎలా కొట్టేస్తుందో.
హారతితో అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు కదా, ఇప్పుడు దెబ్బలు తిని ఈ అమ్మగారి ఆశీర్వాదం తీసుకోండి.
అలాగే, సరే సరే, నేను సభకు వెళ్తున్నాను. అమ్మా అయ్యో వెళ్తున్నాను వెళ్తున్నాను, అయ్యో అమ్మా అమ్మ కొట్టొద్దు, వెళ్తున్నాను.
ఏం జరుగుతోంది? మర్చిపోకండి, మేం తాత్కాలిక మహారాజుగా కూడా వ్యవహరించాం. ప్రణామాలు చేయండి.
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు గురుదేవా.
సరే సరే, కూర్చోండి.
మహారాజు గారు వేంచేయుచున్నారు. మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
జై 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 జై.
మహామంత్రి గారు, ఈనాటి కార్యకలాపాలు ఆరంభించండి.
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, ఈరోజు సభకి ఒక ముఖ్యమైన అతిథి రాబోతున్నారు. వారు అతిథిగా రావడంతో పాటు రాజ్యసభని సవాలు చేస్తున్నారు కూడా.
సవాలు చేస్తున్నారా? ఎక్కడుంది సవాలు?
అయ్యో గురువు గారు కూర్చోండి, సవాలు రాలేదు, రాబోతుంది.
ముందు సవాల్ని లోపలికి రానివ్వండి గురువు గారు.
ఇంతకీ ఎవరు ఆ ముఖ్య అతిథి? వారు విసిరిన సవాలేమిటి?
వారి సవాలు ఏంటనేది వారి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది మహారాజా. తమరు ఆజ్ఞాపిస్తే నేను వారిని మీ సమక్షంలోకి పిలిపిస్తాను.
తప్పకుండా తప్పకుండా వారిని పిలిపించండి.
అలాగే మహారాజా.
జో రాష్ట్రీయ సస్యశ్యామల భూమి అరమేఘ బరసాయే జోళ్ జీవన్ ధార పశుకోల్ అమృతం పాల పులక్కం. ప్రజాపాలకులు, ధర్మపాలకులు, న్యాయమూర్తి శ్రీకృష్ణదేవరాయలే రాజప్రియదర్శి.
రామా, ఈ వ్యక్తే స్వయంగా సమస్యలకు నిలువెత్తు రూపంలో ఉన్నాడు. ఖచ్చితంగా ఏదో అసాధారణమైన సమస్యను తీసుకొచ్చుంటాడు. దానికి పరిష్కారం చాలా కఠినంగానే ఉంటుంది.
విచిత్రమైన వేషభాషలు, విచిత్రమైన నమస్కారం, నుదుట మీద అద్భుతమైన చందనం. మీరు ఎవరు మహాశయ?
జో రాష్ట్రీయ సస్యశ్యామల భూమి అరమేఘ బరసాయే జోళ్ జీవనధార. ఇది బెంగాలీ. దీనర్థం ఏమిటంటే ఏ రాష్ట్రంలో భూమి పచ్చగా కళకళలాడుతూ ఉంటుందో, ఆకాశం నుంచి జీవనధార అయిన నీళ్లు కురుస్తూ ఉంటాయో, పశుకోల్ అమృతం పాల్ పొలకం నదిగేల పవంగలాయ పొక్కం. తమిళం అంటే ఏ రాజ్యంలో అయితే ఆవులు అమృతంతో సమానమైన పాలిస్తూ ఉంటాయో, ఎవరి నదులైతే పాపాలని కడుగుతూ ఉంటాయో, సంజో రాజ్యన రాజ్యభూషి ప్రతాపి. ఇది గుజరాతీ. అంటే అర్థం ఆ రాజ్యంలోని రాజు గొప్ప ప్రతాపవంతుడని తెలుసుకో. స్వాభరణి ఈసి నెగరామి. పార్సీ ఫార్సీ అంటే అర్థం మీకు నా పేరు ఏమిటో తెలియదా? రహస్య మాతృభాష. ఇదే నా పేరు. ఇక ఇదే <laughs> ఇదే నా అసలు సవాల్ కూడా.